హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఇది వచ్చేసరికి బెనారసి పట్టు అండి. యాక్చువల్గా వీటిలో పట్టు శారీస్లోనే నీల్ జరీలో వచ్చాయి కొన్ని, మామూలు జరీ కొన్ని వచ్చాయి. ఇవి మామూలు జరీ. ఇది అయితే డ్యామేజ్ అండి. అక్కడ చూసారా, పళ్ళులో వచ్చింది పెద్ద హోలు. యాక్చువల్గా ఇది లంగావోనికైనా కూడా చాలా బాగుంటుందండి. అంటే బిగ్ బోర్డర్ కదా, అండ్ థౌజండ్ బుటీస్. దీనికి మంచి వైలెట్ బ్లౌ ఓని అలా సెట్ చేసుకోవాలండి. మనం సెట్ చేసుకునే దాంట్లో ఉంటుంది శారీ. అక్కడ ఒక చోటే డ్యామేజ్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఓకేనా? సారీ, ఫైవ్ ఫిఫ్టీ కాదు, ఫైవ్ డబల్ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్. ఇది లెహంగాలకు కూడా చాలా బాగుంటుందండి. శారీ అయితే ఇలా వస్తుంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? శారీస్ అన్నీ కూడా బాగుంటాయి, ఒకసారి చూడండి. ఓకే, ఇదిగోండి, ఇది చూసారా, ఇది నీళ్ళు జరీ వచ్చింది కదా, అట్లా అని గుచ్చుకుంటుందా, రఫ్గా ఉంటుందా? అస్సలు ఉండదండి. ఓకేనా? నైట్ టైం ఫంక్షన్స్కి బాగుంటుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా రామా గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ బార్డర్ ఇలా వస్తుంది. చిన్న బుటీస్ వచ్చింది శారీ మొత్తం కూడా. మంచి కలర్ అండి, చాలా బాగుంది. మంచి కలరు, చాలా బాగుంది. నీళ్ళు జరీ కదా, గుచ్చుకుంటుందేమోనండి అని అనుకోవడానికి కూడా లేదు, గుచ్చుకోదండి, బాగుంది. కుచ్చులు పోసుకుంటాం కదా, కుచ్చుల దగ్గర చిన్న హోల్ అండి, బఠానీ గింజంత హోల్, చిన్న హోల్ ఉంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. Only five fifty ma'am and free shipping అండి. Only five fifty free shipping అండి. ఓకే, ప్లేట్ ఎక్కడికమ్మా?
చిన్న వీటికి ఇందాక పెట్టిన కట్టలేదు.
ఫైవ్ ఫిఫ్టీ అండి ఇది. Only five fifty ma'am, free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. కాకపోతే ఫినిషింగ్ అనేది పై బోర్డర్లో ఫినిషింగ్ లేదండి. డిజైన్ అంతా కూడా శారీ మెత్తగా ఉంది, చాలా బాగుంది. కింద బోర్డర్ కాదండి ఫినిషింగ్ లేనిది. ఓకేనా? ఇది బ్లౌజు. మీకు ఫినిషింగ్ లేనిది కూడా ఎక్కడ అనేది కొంచెం చూపిస్తాను చూడండి.
నాన్న ఫోన్.
వద్దమ్మా
నువ్వే మా నీతో మాట్లాడాలంట.
చెప్పు, లైవ్లో ఉన్నా. ఇదిగోండి ఇక్కడ వచ్చింది. ఓకే, ఏం లేదండి, కొంచెం ఇలా వచ్చింది అంతే. శారీ అయితే శారీ అయితే బాగుందండి. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
వెలిగించా. ఇది వద్దు.
ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు భలే ఉందండి పళ్ళు.
అర్థమవుతుంది.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. చిలక పచ్చకి బోర్డర్ కానీ శారీ కానీ సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి చాలా బాగుందండి. సిక్స్ డబల్ నైన్ అండి. స్లేట్ ఇది రాదు. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి.
ఉందా?
ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు దాకా స్లేట్ కనపడలేదు, మీరు వీడియోలో వినండి, లేదంటే నేను చెప్తాను. సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఈ కలరే సూపర్ అండి. పొద్దున వీడియోలో పెట్టాను ఇలాంటిది ఒకటి, అంటే ఆ కలర్ వేరు కలర్ వేరు, అసలు ఇట్టే అయిపోయిందండి. పళ్ళు భలే ఉందండి, నిజంగా సూపర్ ఉంది. మీరు వచ్చాక కూడా నిజంగా బాగుందండి అంటారు. ఈ కాస్ట్కి ఏం రావండి శారీస్, బాగున్నాయి, చాలా బాగుంది. అండ్ దీనికి దిష్టి తగిలిందా, డ్యామేజ్ వచ్చింది. ఇదిగోండి ఇలా పోగొచ్చిందండి. ఓకేనా? ఒకటి వన్ మీటర్ దాకా వచ్చింటుందండి, వన్ మీటర్ దాకా వచ్చింది. మీరు చిన్న ఫోల్డింగ్ స్టెప్స్ పెట్టుకుంటామండి మేము శారీ కట్టుకుంటే అంటే మాత్రం స్టెప్లోకి వెళ్ళిపోయింది ఇట్లా. ఓకేనా? లేదు లంగా ఓని సెట్ చేసుకుంటామండి, బోర్డర్ మీద బోర్డర్ అంటే అసలు అస్సలు కనపడని కూడా కనపడదు. ఆ ఓని వచ్చేసరికి ఈ పర్పుల్ వేయాలండి. ఇది చూసారా, ఇది బ్లౌజ్. ఈ పర్పుల్ దీని మీద వేస్తే శారీ ఉంటుంది సూపరే సూపరు. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది కూడా బాగుందండి, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది, బాగుంది. పర్పుల్ కలరు అండ్ బార్డర్ వచ్చేసరికి నావీ బ్లూ ఇచ్చాడు, బ్లౌజ్ కూడా నావీ బ్లూ ఇచ్చాడండి. చాలా బాగుంది శారీ. ఓకేనా? ఏం లేదండి దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు మ్యామ్.
ఇది పట్టులోనే ఏమైందంటే ఇది జరీ కాదండి, పట్టులో జరీ. ఓకే కదా, పట్టు జరీ అనమాట. రెడ్ కలరు ఎవరికైనా పెట్టడానికి, అమ్మవారికి ఎస్పెషల్లీ అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా వాళ్ళు ప్రత్యేకంగా అడిగి తీసుకుంటారు ఈ రెడ్ ఎవరైనా అమ్మవారికి పెట్టాలి అంటే. ఇప్పుడు అందులో సీజన్ కదండి, మనం ఎవరికైనా అమ్మవారికి చక్కగా మంచిది ఇవ్వాలి అనుకుంటే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. ఇదిగోండి మంచి రెడ్, ఏమాత్రం ఎక్కడా కూడా ఏమాత్రం ఎక్కడా కూడా బ్లాక్ అంటూ అలా డిఫరెంట్గా చినగడం కానీ ఏం లేదు. చక్కగా పెట్టచ్చు అండి, చాలా చక్కగా పెట్టేసేవచ్చు. ఫోర్ ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Four double nine free shipping అండి. చక్కగా తీసుకొని పెట్టేసేయండి. ఆఫ్లైన్ కాకపోయినా ఆన్లైన్ అయినా వెళ్ళిపోయింది కదా ఇది. కలర్ చూడు భలే ఉంది కదా అసలు. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బాగుందండి. నీళ్ళు జరీ అయినా కూడా గుచ్చుకోదండి, నిజం చెప్తున్నా, నీళ్ళు జరీ అయినా గుచ్చుకోదు. పర్పుల్ కలరు చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఓకేనా? ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. బ్లౌజ్ సిక్స్, ఇది పళ్ళు అండి, sorry.
పళ్ళు
Only five double nine అండి. Only five double nine ma'am. Saris అన్నీ కూడా బాగున్నాయి. ఓకే, అయిపోయినాయా?
నా దగ్గర అయిపోయింది, నీ దగ్గర ఉంది.
పళ్ళు అండి, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చాడు. మంచి రాణి కలర్, ఎలిఫెంట్ బార్డర్. ఇక్కడ బుట్టి కూడా చాలా బాగుంది. ఎక్సలెంట్ ఉందండి శారీ. మంచి ఫంక్షన్స్కైనా కట్టుకెళ్ళిపోవచ్చు ఈ చీరని. ఎక్కడ ఏమాత్రం ఏమీ లేదు. ఇది బ్లౌజ్ సూపర్ అంటే సూపర్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ మ్యామ్, ఓన్లీ ఆరు వందల యాభై.
కలర్ భలే ఉంది, కలర్ భలే ఉంది.
అవును, రాయల్ బ్లూ, రాయల్గా ఉంటాం మనం కట్టినా కూడా. తక్కువ రేట్ చీరలాగా అస్సలు లేదండి. నిజంగా తక్కువనేం కాదండి, ఇవి ఫ్రెష్ కొనాలన్నా కూడా మనకి దగ్గర దగ్గర థౌజండ్ లెవెన్ హండ్రెడ్ అలా ఉంటుందండి. తక్కువ రేట్ ఏం కాదు, బాగుంది. ఓకేనా?
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా సన్న బుట్టి, పెద్ద బుట్టి రెండు వస్తాయి. చక్కగా బుక్ చేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. మనం పెట్టే రేట్లకి చక్కగా రేట్ తక్కువలో పెడుతున్నాం బడ్జెట్లో. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. పెట్టడానికి గిఫ్ట్గా అంటే ఇంకా రెండు సార్లు చెక్ చేసి అయినా ఇచ్చి పంపిస్తాను. శారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ బ్లౌజు శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. పెట్టడానికి కూడా బాగుంటుందండి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి.
అయిపోలేదు ఇంకా అయిపోయింది అయిపోయింది మనం.
Thank you ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. చాలా కాస్ట్లో తక్కువలో పెట్టాను. ఓకే, thank you అండి.